prabhas జోడిగా యంగ్ హీరోయిన్, ఇక క్రేజీ కాంబో కుదిరిందని చెప్పాలి. ఇకపోతే యంగ్ రెబల్ స్టార్ prabhas ప్రస్తుతం చేతి నిండా బిజీగా మూవీస్తో ఉన్నాడు. ఇకపోతే ఇటీవల సలార్తో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న ఇప్పుడు కల్కి రాజాసాబ్ షూటింగ్లో బిజీగా ఉన్నాడు. ఇకపోతే అందులో కల్కి చిత్ర చిత్రీకరణ అనేది ఇంకా జరుగుతూనే ఉందని చెప్పాలి. ఇక మరికొన్ని రోజులైతే ఈ మూవీ ప్రమోషన్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇకపోతే మే తొమ్మిది ఈ చిత్రం గ్రాండ్గా రిలీజ్ అవ్వబోతుంది. ఇక ఈ మూవీ తర్వాత రాజాసాబ్ కంప్లీట్ చేసిన తర్వాత ప్రాజెక్ట్ కేలో అయితే మన prabhas అయితే బిజీగా ఉంటాడు. ఇకపోతే సలార్ టూతో పాటు స్పిరిట్ మూవీ కూడా పట్టాలెక్కబోతుంది. ఈ క్రమంలో prabhas కొత్త ప్రాజెక్ట్ గురించి అయితే ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ దొరికిందని చెప్పాలి. ఇక డైరెక్టర్ hanuraghavapudi డైరెక్షన్లో అయితే ఒక మూవీ రాబోతుంది. ఇక వీరిద్దరు కాంబోలో అందమైన ప్రేమ కథ అయితే రాబోతుందని తెలిసింది. అయితే ప్రాజెక్ట్ గురించి అయితే ఇప్పటివరకు ఎలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా రాలేదు. ఇక సీతారామంతో భారీ విజయాన్ని అందుకునే డైరెక్టర్ hanuraghavapudi కొత్త మూవీ అయితే అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఇక దక్షిణాది ఆడియన్స్ హృదయాలతో ఈజీగా మంచి స్థానాన్ని సంపాదించుకునే డైరెక్టర్ prabhasతో ఒక బ్లాక్ బస్టర్ మూవీ తీయాలని అనుకుంటున్నాడంట. దీంతో ఇప్పుడు hanuraghavapudi తెరకెక్కిస్తున్న మూవీ మీద అయితే భారీ అంచనా అయితే ఉన్నాయి. ఇక ఇప్పటి వరకు బ్యూటిఫుల్ ఎమోషనల్ లవ్ స్టోరీ అయితే మన hanuraghavapudi నుంచే చూసాం. ఇకపోతే అలాంటి బ్యూటిఫుల్ లవ్ స్టోరీ అలాగే ఎమోషనల్ మూవీ అయితే prabhasకి అయితే వద్దామని అయితే చూస్తున్నాడట. ఇక తన నెక్స్ట్ డార్లింగ్తో ఒక పెద్ద బ్లాక్ బస్టర్ కొట్టడానికి అయితే రెడీగా ఉన్నాడు. ఇకపోతే ఒక స్టోరీ చెప్పడంతో prabhas కూడా నచ్చడంతో ఓకే చెప్పాడంట. ఈ ప్రేమ కథలో మన prabhas అయితే ఒక మళ్ళీ ఒక డార్లింగ్ లా చూస్తామని తెలుస్తుంది. ఈ ప్రాజెక్ట్ పై చాలా అంచనాలు కూడా పెరుగుతున్నాయి. తాజాగా ఈ మూవీ నుంచి అయితే ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ కూడా ఫిలిం నగర్లో చక్కర్లు కొడుతుందని చెప్పాలి. ఇక లేటెస్ట్గా అప్డేట్ ప్రకారం hanuraghavapudi డైరెక్షన్లో అయితే prabhas చేయబోయే సినిమాలో హీరోయిన్ కూడా ఫిక్స్ అయ్యింది. ఇక దాన్ని ఆ హీరోయిన్ ఎవరంటే మన యాస్నా అని చెప్పాలి, అంటే murnal thagur. ఇకపోతే murnal thagur and మన prabhas కాంబినేషన్లో అయితే మూవీ అయితే రాబోతుంది. ఇక మూవీ అయితే ఆడియన్స్కి అయితే చాలా నచ్చుతుందని అయితే డైరెక్టర్ చెప్పాడు. ఎందుకంటే సీతారాం మూవీలో మంచి లుక్లో కనిపించిన murnal thagur ఇప్పుడు మన prabhas జోడీగా అయితే బాగా ఇద్దరికి సెట్ అవుతుందని అయితే ఈమెను ఎంపిక చేసినట్లు తెలుస్తుంది. ఇక మూవీ తొందరలో అయితే ఆడియన్స్ ముందుకు అయితే రాబోతుంది. ఇకపోతే ప్రస్తుతం prabhas చేతిలో ఉన్న మూవీస్ అన్ని కంప్లీట్ కంప్లీట్ అయిన వెంటనే షూటింగ్ అయితే మొదలు పెడతాంట. ఇకపోతే దీనికోసం ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ కూడా రెడీ చేస్తున్నట్లయితే hanuraghavapudi ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. మరి మూవీ అయితే తొందరలో పట్టాలెక్కి ఒక బ్యూటిఫుల్ లవ్ స్టోరీ చూడాలని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు వరుసగా అయితే మన prabhas యాక్షన్ సినిమాస్తో బిజీ అయిపోయాడు కాబట్టి ఒక మంచి లవ్ స్టోరీ అయితే మన ముందుకు వస్తే బాగుంటుంది అనేది నా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మరి మీరేమనుకున్నా కింద కామెంట్స్ చేయండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.